శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణుని జీవిత చరిత్ర Master E K గారిచే రచించబడినటువంటి ఈ గ్రంథము శ్రీరామకృష్ణ పరమహంస గారి జీవిత విశేషములను మనకు ఎంతో హృదయంగా అందచేయునటువంటి పరమ పావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు అంత్యదశ నిర్యాణము అనేటువంటి అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. కారణజన్ముడగు రామకృష్ణ పరమహంస లోక కళ్యాణార్థము లక్షల కొలది పర్యాయములైనను తాను జన్మించి శరీర యాతనలను అనుభవింప వెనుదీయనని తన శిష్యులతో అనుచుండువాడు. తన శిష్యులలో మహిమాచరణ చక్రవర్తి అను ఒక కపట వేదాంతిని బాగు చేయవలననడి తలంపుతో అతని ఎడ ఆదరాభిమానములు కలిగి ఉండెను. హజ్రా అను మరొక శిష్యుడు కపటి అయినచో తన వద్ద నుండి తొలగింపుమని మాతను వేడుకొనెను. అతడు కొలది కాలమునకే దక్షిణేశ్వరము విడచిపోయెను. రామకృష్ణునకు ఉపచరించుచుండిన హృదయుడు దురాశాపరుడై రామకృష్ణుని కూడా నిందించు స్థితికి రాగా అతడు తొలుత దుఃఖపడెను. కాని అతడు అజ్ఞుడనియు అంటే అజ్ఞాని అనియు దండింపవలదనియు Ramakrishnudu మాతను వేడుకొనెను. కొంతకాలమునకు హృదయుడు త్రైలోక్యనాథుని కుమార్తెను తాంత్రిక పద్ధతిని పూజింపగా బ్రాహ్మణుడు శూద్రబాలికను పూజించుట విరుద్ధమనియు ఆ బాలికకు అమంగళకరమనియు చెప్పి హృదయుని దేవాలయావరణము నుండి దేవాలయ నిర్వాహకులు వెడలగొట్టిరి. ఆ కాలము నుండి హరీష్ అను సంసార త్యాగి రామకృష్ణుని సన్నిధి నుండి సేవించెను. కేశవసేనుడు తనకు అత్యంత ప్రీతిపాత్రులలో ఒకడు. అతనికి జబ్బుగా ఉన్నప్పుడు Ramakrishnudu ఆరోగ్యము కలిగింపుమని అమ్మను ప్రార్థించెను. అతడు గతింపగా దిగులుపడి నాలుగు నాళ్లు మంచమెక్కెను. రామకృష్ణుని వ్యక్తిత్వము అసాధారణము. కఠోర నిష్ఠాపరుడగు జ్ఞానియు ప్రేమ ప్రపూర్ణుడగు భక్తుడు అతడే. శిష్యులకు చండశాసనుడయ్యు వారి యోగక్షేమములను శ్రద్ధగా అరయువాడు. సామాన్య మానసికావస్థలో అతడు ప్రతి విషయమును గూర్చియు అత్యంత జాగరూకుడై ఉండును. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో వేసవి దుస్సహమగుటచే Ramakrishnudu తరచూ మంచుగడ్డ వాడెను. దానివలన గొంతులో కొంచెము నొప్పి బయలుదేరెను. ఒక నెలలోనే హెచ్చిపోయెను. భక్తురాలగు గోలాప్మా ప్రేరణచే స్వామి వైద్యులను చూచి ఔషధ సేవ చేయసాగిరి. వైద్యులు సమాధి స్థితిని హెచ్చుగా మాటాడుటను నిషేధించిరి. కాని అవి ఆగలేదు. బాధ హెచ్చయ్యను.
పాణిహాటియందు సంకీర్తనమునరించిన భక్త బృందమున చేరి నృత్యము గానము యథేచ్ఛగా నొనరించెను. ఇంతలో ఒక కపట వైష్ణవుడు రామకృష్ణుని నోట ప్రసాదమునుంచబోయెను. కపట సమాధిని అభినయించి అతని అపవిత్ర స్పర్శకు కోపించి Ramakrishnudu అతడు పెట్టినది ఉమిసి ఒక భక్తుని పాత్రలోని ప్రసాదము ఒక లేశము గైకొని మిగిలిన దానిని భక్తులకు పంచిపెట్టెను. పానిహాటికి వెడలిన నాటి నుండి గొంతు నొప్పి మరింత హెచ్చెను. పూర్ణిమ అమావాస్యలలో అధికముగా ఉండును. ఘనాహారము తినుట అసాధ్యము. వ్యాధి మతబోధకుల కంఠవ్రణమని వైద్యులు తేల్చిరి. కాని నానాటికి దర్శనమునకు వచ్చు గుంపు హెచ్చుచుండెను. ఆయన భక్తుల కోరిక ప్రకారము కలకత్తాలో వైద్యమునకేగెను. అక్కడ వ్యాధి రోహిణి అని వైద్యులు చెప్పిరి. కలకత్తాలో ఈయన వచ్చెనని వార్త విని తండోపతండములు వచ్చిరి. అందరితోనూ ప్రసంగించుచు Ramakrishnudu వైద్యుల హెచ్చరికలు గాని శిష్యుల మొరలను గాని వినలేదు. జ్ఞానోదయము నూతనాభ్యాగతులకు అనరించుచునే ఉండెను. ఏ కొలది గంటల విరామమో తక్క నిరంతరము దివ్య ప్రసంగములే. అచ్చటనున్న ఒక వారము రోజులలో అసంఖ్యాకులైన జనులకు ఆధ్యాత్మిక ప్రబోధము అదవించెను. సుప్రసిద్ధ హోమియో వైద్యుడు మహేంద్రలాల్ సర్కార్ కొంతకాలము వైద్యము చేసెను. శారదాదేవి అన్ని ఇబ్బందులతో కలకత్తా నివాసమునకు ఓర్చి భర్తకు ఉపచారమునరించుచుండినది. నరేంద్రుడు రాత్రులు సేవాభారము వహించెను. మిగిలిన మరికొందరు శిష్యులును వచ్చిరి. సురేంద్రుడు ఇంటి అద్దెను భరించెను. గిరీశాదులు మిగిలిన వ్యయమును నడిపిరి. ఒకనాడు సమాధి స్థితిలో వైద్యులు పరీక్షింపగా హృదయము కొట్టుకొనుటలేదు. ఆ సమయమున అతడు సమాధి స్థితిలో సురేంద్రనాథునింట జరుగు దుర్గా పూజకు హాజరైనాడు. నెలలు గడుచుచునే ఉండెను. వ్యాధి హెచ్చెను. ఆయన ఉత్సాహము మాత్రము తరుగుటలేదు. తన్ను గిరీశచంద్రుడు కాళీభావనతో పూజింపగా తన శరీరముపై అప్రయత్నముగా వరదాభయహస్తములతో కాళీ రేఖలు పొడసూపినవి. ఈ విధముగా ఒకవైపున వ్యాధియు మరొక వైపున సందర్శనార్థుల సంఖ్యయు నానాటికి హెచ్చుచుండెను. వ్యాధిని బాధలను లక్షింపక వారికి అతడు దివ్య బోధలనుచుండెను.
ఒకనాడు తన సూక్ష్మ శరీరము స్థూల శరీరము నుండి ఈవలకు వచ్చి గదిలో సంచరించుచున్నట్లు కనిపించెను. దాని వీపున మెడపై అనేక గాయములు పడియుండెను. దుశ్చరితుల స్పర్శచే వారపవిత్రులైరనియు వారి పాపము తనకిట్లు వ్రణములుగా ఆవహించెననియు దేవి విశదపరచెను. అప్పటి నుండి వరులు అతని పాదముల తాకనీయకుండునట్లు శిష్యులు జాగరూకత వహించిరి. కాలక్రమమున భక్తులకు శిష్యులకు అతనిపై భక్తి హెచ్చుచుండెను. కొందరు నిరంతరము గురుభావనలో సమాధ్యవస్థల పొందుచుండిరి. కొందరు కపట సమాధులను అభినయింపగా నరేంద్రుడు వలదని కోపించెను. రామకృష్ణునకు అనుకూలమైన ఆరోగ్యవంతమైన తావున నివాసము అవసరమని ఎంచి వైద్యుని సలహాపై కాశీపురము అను పేటకు నివాసము మార్చిరి. అది పెద్ద ఉద్యానము, ఆరుబయలుతో కూడిన పెద్ద ఇల్లు. Ramakrishnudu తన అవసాన దశ సమీపించినదనియు ఈలోపుననే తన తత్వమును తేల్చి చూపింతుననియు తన శిష్యులలో ఎవరెంతవారో కూడా తేలిపోవుననియు చెప్పుచుండెను. తన మహోద్యమమును కొనసాగించుటకై నరేంద్రాది శిష్యులను సమర్థులను చేయుటొక్కటే ఆయనకు మిగిలియున్న పని. అవసాన శయ్యయందుండియు అతడొనర్చుచుండిన దివ్య కార్యము ఇదియే. సద్గురుత్తముని నమ్మి భగవదారాధనగా సేవించుటలో నరేంద్రుని నాయకత్వమున బాలశిష్యులు నడుచుకొనుచుండిరి. మీరు సిద్ధపురుషులు, మీ సంకల్పమునకు అడ్డులేదు కదా, మీ వ్యాధిని నయము చేసుకొనుడని శశిధర మహాపండితుడు అనెను. భగవద్దత్తమైన మనస్సును ఈ తుచ్చ శరీరము వైపునకు మరల్చనని Ramakrishnudu చెప్పెను. నరేంద్రుడు మున్నగు శిష్యులు కూడా
బలవంత పెట్టగా మాతను యాచించెనట.
కాని అసమ్మతియే సమాధానమైనది. రాజేంద్రలాల్ కొంతకాలము హోమియో చికిత్స చేసెను. తాత్కాలికముగా కొంత గుణము కనిపించెను. ఆ సమయమున ఒకనాడు Ramakrishnudu కొందరు భక్తులపై తన అనుగ్రహమును వర్షింపదలచి ఇట్లనెను: లోకశిక్ష అంతయు కావచ్చుచున్నది, జనులకిక బోధింపజాలను, సర్వము రామమయముగా కనిపించుచున్నది. పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సర ప్రారంభ దినమున శిష్యులను అనుగ్రహించెను. రామకృష్ణుని అఖండ ఆధ్యాత్మిక శక్తియు అపార వాత్సల్యమును నాడు వారికి అపూర్వ రీతిని వ్యక్తమైనవి. ఆనాడు క్రిందకు దిగి తోటలో విహరింపవచ్చెను. కొన్ని సంభాషణలైన వెనుక శిష్యులతో, ఇక నేనేమందును, మిమ్మందరను ఆశీర్వదించుచున్నాను, జ్ఞాన వికాసము నొందుదురుగాక.
అందరూ అతని పాదములను అంటి పాదధూళిని గైకొనుచుండిరి. ఆయన సమాధి స్థితిలో అందరనూ తాకుచుండెను. కొందరు నవ్వుచుండిరి, కొందరు ఏడ్చుచుండిరి, కొందరు ధ్యానావస్థితులగుచుండిరి, మరికొందరు దూరమున ఉన్న వారిని చూచి ఆశీస్సులనందుడని కేకలిడుచుండిరి. గత రాత్రి సేవాధిక నిమగ్నులై ఇప్పుడు నిద్రితులై ఉన్న నరేంద్రాదులు రయమున వచ్చిరి. అనుగ్రహమందిన వారెల్లరూ దివ్యానందమునే కాక అపూర్వము మహత్తరము అయిన ఆధ్యాత్మిక అనుభూతులను పొందిరి. ఈ నానాజన స్పర్శ పరపాపగ్రహణము ఫలితముగా నాడు అతని శరీరమంతయు మంటలెత్తెను. గంగాజల ప్రోక్షణమున ఆ బాధ శమించెను. నరేంద్రునితో, ఈ బాలురనందరను నీ అధీనము చేయుచున్నాను. మీరు సాధనలను సాగించునట్లును తిరిగి ఇండ్లకు పోకుండునట్లును చూడమనెను. చికిత్స అంతయు విఫలమగుట చూచి శారదాదేవి తారకేశ్వరమునందలి శివాలయమునకు పోయి ప్రాయోపవేశమూనెను. కుండల దొంతర పగిలినట్లు ధ్వని వినిపించి ఐహిక బంధములు స్వప్నప్రాయములు కదా అను వైరాగ్య భావము ఆమె హృదయమున స్ఫురించెను. ఆ సమయమున నరేంద్రునకు నిర్వికల్ప సమాధి సిద్ధించెను. అతడు ధ్యానస్థితుడై ఉండగా తన శిరస్సునకు వెనుక భాగమున ఒక దివ్య జ్యోతిని గాంచెను. అది క్రమముగా విజృంభించెను. అతడు అఖండ సచ్చిదానంద భావమున లీనమయ్యెను. కొంతసేపటికి తలయేగాని శరీరము లేనట్లు తోచెను. కేకలు మొదలిడెను. చాలాసేపైన వెనుక బాహ్యస్మృతి కలిగెను. వెంటనే రామకృష్ణుని దర్శించెను. అతడు ఇట్లనెను, నా ఈ దివ్యానుభూతి ప్రస్తుతము తాళము వేయబడి తాళపు చెవి నా యొద్ద నుండును. అమ్మ పనిని పూర్తి చేసిన పిమ్మట ఈ నిధి మరలా నీ వశమగును. ఒకనాడు నాగమహాశయుడు తన యోగశక్తితో రామకృష్ణుని శరీరములోని బాధను తన శరీరములోనికి ఆకర్షింప యత్నించెను. Ramakrishnudu తొలుతనే గ్రహించి అతనిని దూరముగా నెట్టెను. Ramakrishnudu ఉసిరికకాయను తినకోరుచున్నాడని గ్రహించి నాగమహాశయుడు రెండు నాళ్లు తదేక దీక్షతో వెదకి అకాలమైనను రెండు మూడు కాయలను గొనివచ్చి సమర్పించెను. గురుడు అపరిమిత ఆనందభరితుడయ్యెను. నిర్యాణమునకు ఎనిమిది నాళ్ల ముందు యోగీంద్రుని పంచాంగము చూడమనెను. శ్రావణమాసాంతము చదువు సరికి చాలుననెను. అదియే ఆయన నిర్యాణ దినమని ఎవ్వరూ గ్రహింపలేకపోయిరి. ఇక మహాసమాధి మూడు దినములున్నదనగా Ramakrishnudu నరేంద్రుని పిలిచి కూర్చుండబెట్టుకుని వాని వంక చూచుచూ సమాధిమగ్నుడయ్యను. విద్యుత్కంపము వంటి శక్తి నరేంద్రునిలో ప్రవేశించెను. క్రమముగా అతడు బాహ్య స్మృతిని కోల్పోయెను. స్మృతి వచ్చుసరికి Ramakrishnudu విలపించుచుండెను. కారణము అడుగగా ఇట్లనెను: నాయనా, నేడు నా సర్వస్వము నీకు ధారపోసి ఫకీరునైతిని. ఈ శక్తిచే నీవు లోకమునకు అపారమైన మేలు చేయుదువు. అటు పిమ్మటనే నీ నిర్గమనము. ఈ విధముగా ఒక పుష్పము నిచ్చునంత సులభముగా Ramakrishnudu తన సర్వస్వము ఇతరులకు ధారపోసెను. Ramakrishnudu తానవతారమూర్తినని తెలుపుచుండుటను గూర్చి నరేంద్రుడు ఇట్లనుకొనెను: ఈ దారుణ శరీర యాతనలలో కూడా ఈయన తానవతారమూర్తినని చెప్పగలిగినచో నమ్మెదను అని అనుకున్నట్టండి మనసులో. నరేంద్రునికి భావము తోచుచుండగానే Ramakrishnudu ఇట్లనెను: ఎవ్వడు రాముడో ఎవ్వడు కృష్ణుడో అతడే ఈ శరీరమున ఇప్పుడు Ramakrishnudu. ఈ పలుకులు విని నరేంద్రుడు సిగ్గు పశ్చాత్తాపము నందెను. అంత్యదినము వచ్చెను. బాధ తీవ్రమయ్యను. నాడీ క్రమము గతి తప్పెను. సూర్యాస్తమయమునకు కొంచెము ముందు ఊపిరి ఆడుట కష్టముగా ఉండెను. సాయంకాలము ఆకలి కాగా Ramakrishnudu జావను స్వల్పముగా గైకొనగలిగెను. సమాధి స్థితి నంది లేచి ఆకలి అగుచున్నదని చెప్పి అనాయాసముగా గిన్నెడు జావ త్రాగెను. మిక్కిలి ఆరోగ్యవంతమైన స్వరమున కాళీనామముచ్చరించి మరలా పరుండెను. ఆ రాత్రి ఒంటి గంటపై రెండు నిమిషములకు శరీరము జలధరించి పులకలెత్తెను. నాసాగ్రమున దృష్టి నిలిచెను. ముఖమండలము దివ్య మందహాసమున దీపించెను. వాని జీవన జ్యోతి పరంజ్యోతిలో ఐక్యమందెను. అది పదహారు ఎనిమిది పద్దెనిమిది వందల ఎనభై ఆరు. భవనమంతయు దుఃఖ నిలయమయ్యెను. గిరీష్ రామచంద్రాదులు అనతి కాలముననే వచ్చిరి. వార్త కలకత్తా పట్టణమందంతయు వ్యాపించెను. చూడవచ్చిన జనులతో భవనము నిండిపోయెను. దివ్య కాషాయాంబరములతో పుష్పచందనాదులతో శరీరమును అలంకరించి సాయంకాలము ఐదు గంటలకు క్రిందికి దించిరి. శిష్యులు మ్రోల నిలిచి ఛాయాపటము తీయించుకొనిరి. భజన చేయుచు బరాశ్మశానమునకు కొనిపోయిరి. భక్తులందరూ వచ్చి సాష్టాంగ వందనములు సలపిరి.
దహన కర్మము భగవత్కీర్తనలతో సమాప్తమయ్యను. జయ జయధ్వానములు మిన్నుముట్టినవి అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాత ఎపిసోడ్లో రామకృష్ణ మఠ సేవా సంఘోదయము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము. ఈ తర్వాత ఎపిసోడు చివరి ఎపిసోడ్ అండి. అంతటితో ఈ గ్రంథము పూర్తి అవుతుంది అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవా.